హలో ఫ్యామిలీ అందరికీ welcome back, welcome back to MANA ONE GOLD, another new video. So ఈ రోజు ఏంటంటే ఎక్స్ట్రాడినరీ నక్షి కలెక్షన్స్ తీసుకొచ్చాను. నక్షి విత్ సీజెడ్ కాంబినేషన్ వచ్చేసిన చాలా మంచి సెట్స్ తెచ్చాను. మళ్ళీ చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంటాయి సెట్స్. మన all over India courier facility కూడా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటాయి, చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో స్టార్టింగ్ డిజైన్ ఒక మంచి డిజైన్తో స్టార్ట్ చేస్తాను చూడండి. సో చూడొచ్చు, మీ ముందుగా అయితే బ్రైడల్ సెట్ అయితే ఇచ్చాను నక్షి కాంబినేషన్తో. అద్దరిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ ముందే చెప్తున్నా, లాంగ్ హారం సపరేట్, మినీ హారం సపరేట్ అనమాట. దేనికి దానికి సపరేట్ ఉంటుంది. మీకు మినీ హారం కావాలన్నా మినీ హారం తీసుకోవచ్చు, హారం కావాలన్నా హారం తీసుకోవచ్చు. దేనికి దానికి సపరేట్ ప్రైజెస్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ హారం పెండెంట్ గురించి చూద్దాం. పెండెంట్ అంతా కూడా మనకి వైట్ సీజెడ్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ మనకి మోజోనైట్ స్టోన్స్ వస్తాయి ఇందులో. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ అంతా పేస్ట్రీ గ్రీన్ అనమాట. మోనాలిసా బీట్స్ వచ్చేసి పేస్ట్రీ గ్రీన్. అండ్ మనకి ఇక్కడ చూడండి ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ సైడ్ అంతా చూడండి, మనకి ఇది ఈ డిజైన్లో ఎక్స్ట్రాడినరీ ఏంటంటే మొత్తం అన్ని మ్యాంగోస్ ఉన్నాయి కదా, ప్రతి మ్యాంగోలో కూడా మనకి పికాక్ ఉంటుంది. చూడండి, పికాక్ వస్తుంది అనమాట. ప్రతి మ్యాంగోలో కూడా మనకి పికాక్ వస్తుంది. చాలా బాగుంది, సీజెడ్ కాంబినేషన్తో అద్దరిపోయింది. మీకు లాంగ్ హారం వచ్చేసి 3200 పడుతుందండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. 3200 పడుతుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తాయి. 3200 పడుతుంది లాంగ్ హారము. అండ్ మీకు షార్ట్ హారం కూడా చూపిస్తాను చూడండి. షార్ట్ హారం కూడా చాలా బాగుంటుంది. షార్ట్ అంటే I mean mini హారం, మంచి మొత్తం అంతా సీజెడ్ స్టోన్తో, పేస్ట్రీ గ్రీన్ మొత్తం అంతా, అండ్ రైస్ బాల్స్తో చాలా బాగా వచ్చింది. అండ్ స్టోన్ అంతా కూడా మనకి మోజోనైట్ స్టోన్తో వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు టూ టైప్, మీకు సెట్ తీసుకున్నట్టుగా అయితే టూ ఇయరింగ్ కాంబినేషన్స్ వస్తాయి. 1 and 2 earring combinations వస్తాయి అనమాట మీరు సెట్ తీసుకున్నట్టుగా అయితే. ఓకే, మినీ హారం కావాలనుకుంటే 2500 అండి. హారం కావాలనుకుంటే 3200. బోత్ కావాలనుకున్న బోత్ తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా సింగిల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బ్రైడల్ సెట్, చాలా చాలా బాగుంది. కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇవి డిజైన్స్ అన్నీ చాలా ఎక్స్క్లూసివ్ డిజైన్స్ అండి, అసలు ఎవ్వరు మిస్ చేసుకోమాకండి డిజైన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మినీ హారము చూడండి. సేమ్ మీకు ఇందాక చూపించాం కదా, పికాక్ వచ్చి మనకి మ్యాంగో షేప్ అని, సేమ్ పికాక్ వచ్చి మ్యాంగో షేప్లోనే వచ్చింది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. పెండెంట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. పెండెంట్ కూడా చూడండి, చూడండి చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పెండెంట్ బాగుంటుంది, పికాక్ కాంబినేషన్తో చాలా ఎక్సలెంట్గా అయితే మనకి వర్క్ పరంగా చూసుకున్నట్టుగైతే సూపర్ అంటే సూపర్ ఉంది. వర్క్ అయితే చాలా బాగుంది. మనకి పేస్ట్రీ గ్రీన్ మోనాలిసా బీట్స్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మినీ హారం అండి. అండ్ ఇది వచ్చేసి లాంగ్ హారము. మొత్తం టోటల్గా చూడండి చాలా చాలా బాగుంటుంది. చాలా రిచ్గా ఉంటాయి. ఒక్కొక్క శారీస్ మీద మనకి వేర్ చేస్తే, డార్క్ కలర్ శారీస్ మీద వేర్ చేస్తే మాత్రం ఉంటుంది. ఒక్కొక్క సెట్ కూడా వేరే లుక్ వస్తుంది అనమాట. అసలు ఇది మీకు గోల్డ్ బాక్సెస్ దొరుకుతాయి కదా బయట మార్కెట్లో, గోల్డ్ బాక్సెస్ అందులో ఇలాంటి సెట్ పెట్టుకొని గోల్డ్ చేయించుకున్నామని చెప్పండి, ఖచ్చితంగా నమ్ముతారు అందరు, ఎందుకంటే అలా ఉన్నాయన్నమాట సెట్. చూడండి, మళ్ళీ చూపిస్తున్న లాంగ్ హారం వచ్చేసి ఈ విధంగా ఉంది. అండ్ చూడండి, ఈ విధంగా కాంబినేషన్తో వస్తుంది. మినీ హారం వస్తుంది పేస్ట్రీ గ్రీన్ మోనాలిసా బీట్స్తో. టోటల్ కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టుగా మనం చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి. చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, దేనికి దానికి సపరేట్ అండి, మళ్ళీ చెప్తున్నా, దేనికి దానికి సపరేట్ ఉంటాయి. మినీ హారం సపరేట్ తీసుకోవచ్చు, లాంగ్ హారం కావాలంటే లాంగ్ హారం సపరేట్ తీసుకోవచ్చు. మినీ హారంకి ఇయర్ రింగ్స్ వస్తాయి, లాంగ్ హారం కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. లాంగ్ హారం ప్రైస్ వచ్చేసి మనకి 3500 పడుతుంది. 3500 లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్. ఇదే మనకి మినీ హారంలోకి వచ్చేసరికి 2700 పడుతుందండి మినీ హారం. ఇవన్నీ మీకు ఎక్స్పెన్సివ్ రేంజ్, బట్ సెట్స్ అన్నీ కూడా టాప్ క్వాలిటీలో ఉంటాయి. సెట్స్ అన్నీ కూడా top quality, top notch quality, top quality కూడా కాదు, టాప్ నాచ్ క్వాలిటీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. మీరు సెట్ తీసుకున్నట్టుగైతే, రెండు కలిపి తీసుకున్నట్టుగైతే మీకు దీనికి ఇయర్ రింగ్స్ అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా, రెండు ఇయర్ రింగ్స్ కూడా మీకు కలిపి వస్తుంది. సింగిల్ తీసుకున్న ఇయర్ రింగ్ వస్తుంది, దేనికి దానికి సపరేట్ అనమాట. 3 4, ఓకే, 3 4 అండ్ మనకి ఇది వచ్చేసి 2 7. మీకు కావాలనుకున్న వాళ్ళు చూస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. One of the best piece, one of the best piece అంటే one of the best piece. మంచి మనకి కాస్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. కాస్టింగ్ అంతా కూడా మనకి చాలా బాగా వచ్చింది. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ కూడా మనకి కాస్టింగ్ చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది కాస్టింగ్. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, లక్ష్మీదేవి వస్తుంది అండ్ మొత్తం సీజెడ్ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైనర్ పీస్, చాలా ఎక్స్క్లూసివ్ పీస్, చాలా మంచి డిజైనర్ పీస్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే అంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్టుగైతే మోనాలిసా బీడ్స్ కూడా వస్తాయి. మోనాలిసా బీడ్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ కూడా. ఇదిగోండి టోటల్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటుంది. మీకు హ్యాండ్ మీద పెట్టి చూపిస్తాను చూడండి, ఇయర్ రింగ్ చాలా చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది డిజైన్ మొత్తం అంతా చూసుకోండి. మొత్తము కాస్టింగ్ అంతా కూడా చాలా నీట్గా వర్క్ వచ్చిందన్నమాట. అందుకే మనకి ఎవ్రీ డీటెయిల్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. చాలా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీస్ అండి. ఈ వీడియో అంతా కూడా మొత్తం ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీస్. ప్రైస్ వచ్చేసి 2800 పడుతుందండి, 2800 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా ఇంట్లో కూర్చుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం.
అండ్ ఈ డిజైన్ చూడండి, one of the best piece. ఈ రోజు నేను మీకు చూపించే ప్రతి జ్యువెలరీ కూడా ఒకదాని మించిన జ్యువెలరీస్ ఒకటి, ఒకదాని మించింది ఒకటి, ఒకదాని మించింది ఒకటి అనమాట. అండ్ ఇదంతా చూడండి, మొత్తం స్టోన్ అంతా కూడా సీజెడ్స్ అండి. ఇవన్నీ కూడా సీజెడ్స్, మొత్తం సీజెడ్స్ అనమాట అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి సీజెడ్స్ కాంబినేషన్. అండ్ ఇదంతా మనకి నక్షి ప్యాటర్న్తో వచ్చింది. అంటే ఇదంతా కూడా కాస్టింగ్ అండి, ఇదంతా కాస్టింగ్ వర్క్ కాబట్టి మనకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా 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 కాస్టింగ్ వర్క్ కాబట్టి చాలా డీటెయిల్గా ఉంటుంది. అండ్ ఈసారి మనకి ఇక్కడ చూడండి డిఫరెంట్గా ఏమొచ్చిందంటే ఇందులో మనకి బీడ్స్ వేశారు చూడండి, స్పెనల్స్ వేశారు. యాక్చువల్గా ఇవి పింక్ కలర్ స్పెనల్స్ అనమాట. అండ్ ఇదంతా వచ్చేసి మనకి సీజెడ్లో వస్తుంది, ఇదంతా మనకి నక్షీలో వస్తుంది. అట్లా కాంబినేషన్ వచ్చేసి టోటల్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. వర్క్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ పైనుంచి మనం చూసుకున్నట్టుగైతే వర్క్ చూడండి, ఒకసారి పైనుంచి వర్క్ చూపిస్తాను చూడండి. ఇదంతా మనకి పికాక్ నుంచి స్టార్ట్ అవుతుంది, మొత్తం అంతా పికాక్స్ అనమాట. చూడొచ్చు, ఇదంతా పికాక్స్ అండి. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్టుగైతే మనకి ఒక మంచి దేవత అయితే ఉన్నారు, మనకి చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా మనకి లక్ష్మీదేవి ప్యాటర్న్. అండ్ ఇదంతా సీజెట్స్ ప్యాటర్న్, నక్షి కాంబినేషన్తో అద్దరిపోయింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి దీనికి. ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చాయన్నమాట. చాలా మంచి పీసెస్ అనమాట, చాలా చాలా బాగున్నాయి పీసెస్ ఇవన్నీ కూడా. చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, డిజైనర్ పీస్, చాలా బాగున్నాయి. సో మీరు అన్నీ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు ఇందులో ఏ డిజైన్ అయితే నచ్చిందో అది కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, చాలా మంచి మంచి ఎక్సలెంట్ సెట్స్. అండ్ ఈ ప్రైస్ చెప్పలేదు ఏంటని అనుకుంటున్నారేమో, ప్రైస్ వచ్చేసి 2900 రూపీస్ ఓన్లీ, 2900 మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, extraordinary sets, extraordinary and excellent sets, must buy pieces అంటారు కదా, మస్ట్ బై పీసెస్ ఇవి. ఒక్కొక్క దాని డిజైన్ మించి ఒక్కొక్క డిజైన్స్ ఉన్నాయి. ఎక్స్క్లూసివ్ ప్రీమియంలో వచ్చిన జ్యువెలరీస్ ఇవన్నీ కూడా ఎవ్వరు మిస్ చేసుకోకండి. మాది all over India cash on delivery కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీకు కావాలంటే క్యాష్ ఆన్ డెలివరీ కావాలంటే క్యాష్ ఆన్ డెలివరీ బుక్ చేసుకోవచ్చు, ప్రీపెయిడ్ చేసి ప్రీపెయిడ్ అయినా చేసుకోవచ్చు. ప్రీపెయిడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, క్యాష్ ఆన్ డెలివరీకి 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ అనమాట. మీరు 100 రూపీస్ పే చేసి బుక్ చేసుకోవాలి సిఓడికి అయితే. సో ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.